హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కేరళ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు నేను Wayanadలో ఒక ఏరియాలో ఉన్నాను. ఆ ఏరియాలో లాస్ట్లో చెప్తాను. సో అందరూ ఏమనుకోవద్దండి ఈ వీడియో గురించి. సో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి ఎవరు ఏమనుకున్నా చెడ్డగా అయితే అర్థం చేసుకోవద్దండి. ఓకే, ఈ వీడియో గురించి. సో ఇదేంటంటే Wayanadలోనే ఒక విలేజ్ అండి. నేను మొత్తం మీకు మీ డిస్క్రిప్షన్ ఇస్తాను. ఓకే, కనిపిస్తుందా? ఇక్కడ మీకు టెంట్లు కనిపిస్తున్నాయి. ఇది మొత్తం 1000 ఎకరాలు బొచ్చే అనేసి స్థలం, విలేజ్. మొత్తం 1000 ఎకరాలు. 1000 ఎకరాలు ఈ టెంట్లు కనిపిస్తున్నాయా? ఈ టెంట్లు ఏంటంటే కొత్తగా ఎవరికైతే మ్యారేజ్ అయింటుందో కపుల్స్ ఉంటారు కదా, కపుల్స్ కోసం ఇవి ఈ టెంట్లు అనమాట. లోపల మనం చూసుకున్నట్టే ఇక్కడ ఎవరు వచ్చి ఎవరు డిస్టర్బ్ ఏం చేయరండి. ఓకే, చూసుకుంటున్నారా?
నేను వచ్చి డిస్టర్బ్ చేస్తానండి.
సో ఇది చూస్తున్నారా? ఇది మేము కొత్తగా మ్యారేజ్ అయిన కపుల్స్కి మాత్రమే. ఇలాంటివి చాలా అంటే చాలా చుట్టూ ఉన్నాయి. మనం ఒకసారిగా చూద్దాం. ఇక్కడ చూడండి, పైన ఉన్నది అంతా రిసార్ట్. పైన కనిపిస్తుంది కదా చిన్నది, అంటే చిన్న రిసార్ట్ రూమ్ అది.
మమ్మ అది కూడా రూమే కదా.
పైన కనిపిస్తుంది అదిగా రూము. చాలా అంటే ఇవి చాలా పెట్టు అంటే ఎవరు ఎంత దూరం వచ్చినా ఎవరు వచ్చినా కానీ మంచిగా అయితే ఇక్కడ ఉండి స్టే చేసి హ్యాపీగా సంతోషంగా అయితే వెళ్ళచ్చు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే కళ్ళు కూడా దొరుకుతుంది. నేచురల్ కళ్ళు అయితే ఇక్కడ మనకి అవైలబిలిటీలోగా ఉంటుంది. ఇది Wayanadలోని బొచ్చ అనే ఏరియా. ఓకే, ఇది మొత్తం 1000 ఎకరాలు. ఇది 1000 ఎకరాలు. చూద్దాం, చూస్తున్నారా మీరే చూడండి. సో ఈ విధంగా ఎవరన్నా వచ్చినా కానీ ఇక్కడ కపుల్స్ అంటే మ్యారేజ్ ఏమైనా వచ్చినా కానీ ఇక్కడ బాగా స్టే చేయొచ్చు. చూస్తున్నారా? అంటే ఈ విధంగా చాలా అంటే చాలా అంటే చాలా దాదాపు 1000 బాక్సుల వరకు ఇక్కడే ఉన్నాయి. అంటే చాలా మంది ఇక్కడ విజిట్ చేస్తారంట. అంటే ఇక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు చెప్పడంతో నేను మీకు ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. ఎవరైనా ఇక్కడ కపుల్స్ ఎవరైనా మ్యారేజ్ కొత్తగా మ్యారేజ్ ఎవరైనా ఇక్కడికి రావాలంటే సో ఇక్కడ ఉన్న మొత్తం లొకేషను వాళ్ళ నెంబరు మొత్తం నేను డిస్క్రిప్షన్లో యాడ్ ఇస్తాను బ్రో. వీడియోలో
Description. Description. Description.
డిస్క్రిప్షన్లో యాడ్ నేను ఇస్తాను. ఓకే, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేయండి. కాల్ చేయదండి, అయితే కాల్ చేసి లొకేషన్ అంతా తీసుకొని అయితే వెళ్ళండి. చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటుంది. మినిమం Wayanadలో స్టే చేయాలంటే 1 వీక్ లీవ్ తీసుకుని రండి. ఓన్లీ Wayanad, Kerala Wayanad ఏమమ్మా పక్కా 1 వీక్. ఇప్పుడు మేము వచ్చి కరెక్ట్గా 2 డేస్ అవుతుంది. ఈరోజు ఇంకా చాలా ఉన్నాయి. మేము ఎత్తుకున్న మ్యాప్ ప్రకారం చూసుకుంటే ఈరోజు ముగ్గురు 3 ప్లేసెస్కి వెళ్ళాలి. కానీ మేము ఒకే ప్లేస్కి వెళ్ళినాం. మేము రెండో ప్లేస్కి వెళ్ళే రూట్ ఇది. ఓకే, సో ఇక్కడ ఒకసారి అది చూపి బ్రో. ఓకే, ఈ వీడియో గురించి ఎవరు ఏం తప్పుగా అనుకోకండి. Okay bye. నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. Okay, bye bye.
1 minute.
Wayanadకి వచ్చేయండి, వేరేం చూడొద్దు.
అంటే నిజంగా ఎంత కూడా చూడొచ్చు కదా మీ యూట్యూబ్
ఓకే, ఎవరైనా డేట్ ఫిక్స్ చేసుకొని ఎవరైనా వచ్చారంటే కూడా రావచ్చు. ఇదో వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు ఇవి ఉన్నాయి. అవంతా మేము చెప్పకూడదు, వాళ్ళకి అర్థం చేసుకోవాలి ఇది. Okay, bye.
చెప్పడానికంటే ఇక్కడ ఎవరన్నా టూరిజంగా ఇక్కడికి వచ్చారనుకోండి, మ్యారేజ్ అయిన వాళ్ళు ఈ విధంగా వస్తూ ఉంటారు. సో చాలా మందిగా వస్తూ వెళ్తూ ఉంటారు అనమాట. కార్ తీసుకొని వాళ్ళు వచ్చి వెళ్తూ ఉంటారు. ఓకే, వచ్చిన వాళ్ళకి పర్ హెడ్ అంటే ఒకరికి వచ్చి 1000 రూపాయలు అనమాట. ఇద్దరు ఉంటే 2000. టిఫిన్, బ్రేక్ఫాస్ట్ అంతా వాళ్ళు సపరేట్గా మనం అమౌంట్ అయితే పే చేయాలి. ఈరోజు మార్నింగ్ వస్తే రేపు మార్నింగ్ వరకు అనమాట. సో దీని గురించి నెంబర్ అయితే తెలుసుకుందాం ఇప్పుడు. ఎవరికన్నా పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే చేటండి నెంబర్, ఈ నెంబర్ నేను కింద చెప్తాను, వీడియోలో కింద ఉంటాను చూడండి. చెప్పండి, నువ్వు പറഞ്ഞേ.
85938.
85938.
0.
0.
2489.
22489.
9.
ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక్కడ ఉన్న పూర్తి డీటెయిల్స్ మొత్తం మీకు చెప్తారు. ఓకే, సో మన ఛానల్ అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి అందరికి షేర్ చేస్తారని కోరుకుంటూ, okay, thank you, thank you, thank you so much.